సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ప్రముఖ రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి మూడవ కథ ఉల్కేజీ విన్నాము. మరి కథ పేరు ఉల్కేజీ, రచన శ్రీమతి దాసరి శివకుమారి. డాబా మీద సైకిల్ తొక్కుకుంటూ మధ్య మధ్యన బాల్ ఆడుకుంటూ వచ్చే పోయే రైళ్ల వంక చూస్తూ, ఇదేమో విజయవాడ వెళ్తోంది, అదేమో హైదరాబాద్ నుంచి వస్తోంది అంటూ వివరాలు చెప్తున్నాడు బన్నీ. వాళ్ళ మేడ మీదకు రైళ్ల రాకపోకలు బాగా కనిపిస్తూ ఉంటాయి. రైల్వే స్టేషన్కు దగ్గరగా ఉండడం వల్ల స్పీడు తగ్గుతూ వచ్చే రైళ్లను బాగా గుర్తుపెట్టుకుని ఏ రైలు ఎక్కడికి వెళ్తుందో చెప్పేస్తూ ఉంటాడు. ఇప్పుడు వాడి చూపులన్నీ తాతగారిని అమ్మమ్మని తీసుకువచ్చే రేపల్లె రైలు మీదే ఉన్నాయి. ఇంకా టైం ఉందిలే బన్నీ, లోపలికి వచ్చేసేయ్ అంటూ పిలిచింది ప్రియ. లోపలికి వచ్చినట్లే వచ్చి మరల బయట పోర్టికోలోకి వెళ్ళాడు. అక్కడి నుంచి కిందకు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళాడు. అక్కడుండే ఆంటీ అంకుల్ బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. బన్నీని చూడగానే, మేం బయటికి వెళ్తున్నాం, హోటల్లో భోంచేసి సినిమాకు కూడా వెళ్తాం అని ఉడికించారు కూడా. అమ్మమ్మ మా తాతగారు వస్తున్నారు, అమ్మమ్మ మా కోసం బోలెడు తెస్తుంది, ఇంకా ఇక్కడ బోలెడు కూడా చేస్తుంది, మా తాతగారు కావలసినవన్నీ నాకు కొనిపెడతారు, మేము ముగ్గురం బోలెడు కథలు చెప్పుకుంటాం తెలుసా అన్నాడు గుక్క తిప్పుకోకుండా. బన్నీని మాటల్లో గెలవగలమా అంటూ వాళ్ళిద్దరూ నవ్వుకున్నారు. వాళ్ళకి బై చెప్పి మరలా పైకి వచ్చేశాడు బన్నీ. ఒకసారి టైం వంక చూస్తూ, ఇప్పుడు రైలు వచ్చే టైము అయింది కదూ ప్రియమ్మ అని అడిగాడు. టైం అయింది కానీ ఒక్కో రోజు రైలు లేటుగా వస్తుంది, బయట బాగా చల్లగా ఉంది, జలుబు చేస్తుంది, లోపలికి వచ్చేసేయ్ అన్నది ప్రియ. చాలా చీకటైపోయింది, చాలా టైం అయింది, ట్రైను ఓ ట్రైను తొందరగా రామ్మా, తాతగారిని అమ్మమ్మని తొందరగా తీసుకురామ్మా అంటూ అక్కడే పచారులు చేయసాగాడు బన్నీ. ఆ మాటలు ప్రియ వింది, పని మనిషి కూడా వింది. బన్నీ బాబు చూడండి అమ్మా ఎట్లా అంటున్నాడో అన్నది రాజ్యం. నేను కూడా విన్నానులే. ఏం బన్నీ, ట్రైన్కి చెబుతున్నావా త్వరగా రమ్మని? నువ్వు ఇక్కడి నుంచి చెప్తే వచ్చేస్తుందా, దానికి వినిపిస్తుందా అంది ప్రియ. ఇంకొంచెం పెద్దగా చెప్తాను, ట్రైను ఓ ట్రైను తొందరగా రావాలి, అమ్మమ్మని తాతయ్యని త్వరగా తీసుకురావాలి అంటూ దీర్ఘాలు తీస్తూ బిగ్గరగా చెప్పాడు మరోసారి. అలాగే వస్తారు, మరి ఈలోగా స్నానం చేసి నువ్వు ఫ్రెష్ అవ్వాలి కదా, బాత్రూమ్కి పద అంటూ లోపలికి దారి తీసింది ప్రియ. పావుగంట తర్వాత అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ వచ్చారు. తాతగారి ఒడి ఎక్కి కూర్చున్నాడు బన్నీ. నీకు మ్యాంగో జెల్లీ అంటే చాలా ఇష్టం కదా, తినిపించినా బన్నీ అని అడిగారు తాతగారు. నాకు ఇప్పుడు మ్యాంగో వద్దు, పైనాపిల్ జెల్లీ తింటాను, నాకు అది కావాలి, అది తినిపించండి అంటూ, మీ ఊళ్ళో షాపులో ఇంకా ఏమేమి ఉంటాయి తాతయ్య అని అడిగాడు. చాలానే ఉంటాయి. ఇదిగో ఈ చిన్న క్యారం బోర్డు చూసావా, ఈ బోర్డు మీద ఈ కాయిన్స్ ఇలా పేర్చి ఈ స్ట్రైకర్తో ఇలా కొట్టాలి అని కాయిన్స్ పేర్చి ఆడి చూపించారు.
రాజ్యం, నువ్వు కూడా త్వరగా పని పూర్తి చేసేసుకుని బన్నీబాబుతో ఆడుకో అని చెప్పారు తాతగారు. ఇంకా నీకు అమ్మమ్మ వైకుంఠపాళి అనే ఆట కూడా నేర్పిస్తుంది. అదిగో ఆ ప్యాడ్ ఇలా ఓపెన్ చేయి, దాని మీద నిచ్చెన, స్నేక్స్ బొమ్మలుంటాయి. ఇదిగో చూడు, ఇలా థాస్ వేసి ఎన్ని అంకెలు వచ్చాయో లెక్క పెట్టుకుని దాని ప్రకారం కాయిన్ ముందుకు జరుపుకుంటూ పోవాలి అంటూ వైకుంఠపాళి ఆట రాజ్యాన్ని కూడా కూర్చోబెట్టుకుని మొదలుపెట్టాం. రాజ్యం పావు నిచ్చెన ఎక్కింది. నువ్వు రెండు వై బన్నీ, నీ పావు పావు నోట్లోంచి వెళ్తుంది, నువ్వు కిందకి వెళ్ళి ఓడిపోతావు అని రాజ్యం బన్నీని ఏడిపించడం మొదలుపెట్టింది. ఏం కాదు రాజ్యం, నీ కాయినే పాము నోట్లోకి వెళ్తుంది, కావాలంటే చూసుకో, వెయ్యమ్మా చూద్దాం అంటూ ఆటలో లీనమయ్యాడు. బన్నీ, మీరు ఆడుకోండి, నేను వంటింట్లోకి వెళ్ళి పని చూసుకుంటాను అని నేను లేవబోయాను. అమ్మమ్మ నువ్వు వెళ్ళొద్దమ్మమ్మ, తాతగారేమో స్నానం చేస్తున్నారు, నువ్వు కూడా వెళ్తే ఈ రాజ్యం నా కాయిన్ కిందకి తోసేస్తుంది, నువ్వు ఇక్కడే ఉండాలి, మనమే గెలవాలి అన్నాడు బన్నీ. రాజ్యం, బన్నీకి ఆట నేర్పించు, వాణ్ణి మోసం చెయ్యొద్దు, ఖాళీగా ఉన్నప్పుడు మీరిద్దరూ ఆడుకుంటారని ఇవన్నీ తెచ్చాం, ముఖ్యంగా వాడి కోసమే నిన్ను పనిలో పెట్టుకున్నది, బన్నీ బాబుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాను రాజ్యంతో. మర్నాడు ఉదయం చకచకా తన పనులు చేసుకుంటున్నాడు బన్నీ. తాతగారు, ఈరోజు మా ఉల్కేజీ వాళ్లకు హాఫ్ డే స్కూలు, మీరేమో ఊరికి వెళ్ళిపోకూడదు, నేను వన్ కల్లా వచ్చేస్తాను అని చెప్పి హుషారుగా స్కూల్కి వెళ్ళాడు బన్నీ. ఎల్కేజీని ఉల్కేజీ చేసేస్తున్నావు అంటూ మేము నవ్వాం. వాటర్ బాటిల్, బిస్కెట్స్ ఉంచిన బాక్స్ స్కూల్లోకి వెళ్ళగానే ఆయా అందుకోబోయింది బన్నీ చేతిలో నుంచి. నీ చేతులకి బాగా మురికుంది, బాగా కడుక్కుని తీసుకో అన్నాడు బన్నీ. ఈ డాక్టర్ గారి పిల్లాడికి ఎక్కడలేని శుభ్రం అనుకుంది ఆయా. తన ఎల్కేజీ క్లాస్కి వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరూ వచ్చారా లేదా అని చూసుకున్నాడు బన్నీ. హోంవర్క్ బుక్స్ తీయండి అన్నారు మిస్. తన పుస్తకాల బ్యాగ్ ఓపెన్ చేసి తన హోంవర్క్ బుక్ను మిస్కు దగ్గరికి తీసుకువెళ్ళాడు బన్నీ. బుక్కు తెరిచి చూపిస్తూ, మిస్, హోంవర్క్ అంతా చేసేసాను, రాత్రి నన్ను మా తాతగారు చదివించారు, ఈ వర్క్ అంతా తాతగారే చేయించారు, మా తాతగారిని అమ్మమ్మని ఈరోజు రేపు ఉండమని చెప్పాను, నేను అడిగితే ఉండమంటే ఉంటారు కూడాను అని చెప్పాడు సంతోషంగా. నీకు బాగా ఇష్టమా అమ్మమ్మ తాతగారంటే అని అడిగారు మిస్ వాడి వాడకం గమనించి. అవును, బోలెడంత ఇష్టం, నేనేమడిగినా తెచ్చిస్తారు. అమ్మమ్మ అయితే ఏం కావాలన్నా అప్పుడే చేసేస్తుంది, రేపు చేస్తాలే అని అందసలు, నా కోసం ఏదైనా నేర్చుకుని చేస్తుంది అన్నాడు బన్నీ. ఎంతో నమ్మకంగా తాతగారు అయితే నా కోసం ఏదైనా నేర్చుకుని చేసేస్తుంది. ఎంతో నమ్మకంగా తాతగారైతే నాకేం కావాలన్నా బజారుకి వెళ్ళి వెంటనే తెచ్చిస్తారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్తే ఆడుకోవడానికి పిల్లల దగ్గరికి పంపిస్తారు. ఇంకా పిల్లల్ని కూడా ఇంటికి పిలుస్తారు నాతో ఆడుకోవడానికి ఆనందం నిండిన గొంతుతో అన్నాడు. చాలు చాలు, కబుర్లు మొదలుపెట్టావంటే ఆపోవు, వెళ్ళి కూర్చుని రైమ్స్ జ్ఞాపకం చేసుకో అని చెప్పారు మిస్. బుట్ట బొమ్మలాగా ఉంది కొత్త ఫ్రాక్ వేసుకొచ్చిన క్రాంతి. తను కూడా వర్క్ బుక్ తీసి చూపించింది మిస్కు. క్రాంతి స్కూల్ యూనిఫామ్లో కాకుండా న్యూ డ్రెస్లో ఉండేసరికి మిస్కు అర్థమైంది క్రాంతి బర్త్డేని. Happy birthday to you Kranti అని తను చెప్పి పిల్లలందరి చేత క్రాంతికి బర్త్డే విషెస్ చెప్పించారు మిస్. ఈలోగా క్రాంతి మదర్ కూడా వచ్చారు. క్లాసు పిల్లలందరికీ ఒక చిన్న బాక్సులో స్వీట్స్, చాక్లెట్లు వేసి క్రాంతి చేత ఇప్పించారు. ఆ చాక్లెట్లు స్వీట్లు తింటున్నా సరే బన్నీ మాత్రం ఆ బాక్స్ అలాగే బ్యాగ్లో వేసి సాయంకాలం వాళ్ళ అమ్మ దగ్గర ఓపెన్ చేశాడు. ఫ్రెండ్స్తో పాటు నువ్వు కూడా తినచ్చు కదా బన్నీ అని అంటే తినాలనిపించలేదు అని చెప్పాడు. రాత్రి భోజనాలు అయ్యి పడుకున్న తర్వాత బన్నీ కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. డాడీ డాడీ నేను మిమ్మల్ని ఈవేళ కథ చెప్పమని అడగను, ఎందుకంటే నేనే ఒక కథ చెప్తాను, వినాలి మీరు. నేను చదువుకోవాలి, లేకపోతే మరేమో నిద్ర వస్తుంది అని చెప్పకూడదు కండిషన్ పెట్టాడు తండ్రికి బన్నీ. ఈ మధ్య వీడు విన్న కథలన్నీ మనకి చెప్పడం అలవాటు చేసుకున్నాడు. రోజు రోజుకి వీడి టెక్నిక్స్ పెరిగిపోతున్నాయి అన్నాడు ప్రకాష్. ఫోర్ డేస్ బ్యాక్ నాకు వీడు అన్నం తినిపించాడు చూడు, అమ్మో అంత పనిష్మెంట్ ఇంకెప్పుడు వద్దు. వాడి చిన్ని చేతులకు నాలుగు మెతుకుల కంటే రావు. నోరు తెరిచి పెట్టి ఉంచి నాకు నోరు నొప్పి పెట్టిపోయిందనుకోండి, పెరుగన్నం కూడా తినాల్సిందే అని నాకు రెండన్నాలు తినిపిస్తావు కదా, నువ్వు కూడా అలాగే తినాలి, అప్పటిదాకా నువ్వు ఇక్కడి నుంచి లేవకూడదు అంటూ వాడే లోపలికెళ్ళి అన్నము పెరుగు కలిపి తీసుకువచ్చి తినిపించాడు. అబ్బబ్బబ్బబ్బా, ఆ పనిష్మెంట్ కంటే ఇలా కథ వినడం చాలా తేలిక అన్నది ప్రియ. బన్నీ, మీ మమ్మీ నోటితో బాగా ఆడుకున్నావా అయితే? సరే కథ మొదలుపెట్టండి బన్నీ గారు అన్నారు వాళ్ళ డాడీ. మీరిద్దరూ నిద్రపోకుండా వినాలి మరి అంటూ మొదలుపెట్టాడు. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఏమో ఒక ఫాక్స్ ఉంది. అది ఎప్పుడూ మోసం చేసి చిన్న చిన్న జంతువుల్ని తినేస్తూ ఉంటుంది. అందుకని దాన్ని చూడగానే దగ్గరికి రాకుండా చాలా జాగ్రత్తగా ఉంటాయి కొన్ని జంతువులు. ఒకరోజేమో ఓ చిన్న కుందేలు మొక్కలు ఎక్కడున్నాయో చూసి ఆకులు తిందామని వెళ్తుంటే ఫాక్స్ ఏమో దాన్ని చూసి తనకి దగ్గరికి రమ్మని చెప్పి పిలిచింది. ప్రియమ్మ, నువ్వు వింటున్నావా? అదిగో పుస్తకం చదువుతున్నావు, వినేటప్పుడు బుక్ చదవకూడదు, తీసేయమ్మా అంటూ తనే అమ్మ చేతిలోని బుక్ లాగేసి ప్రక్కనుంచాడు. తర్వాత మళ్ళీ కొనసాగించాడు. ఫాక్స్ పిలిచింది కదా దగ్గరికి రమ్మని, ర్యాబిట్కి బాగా అనుమానం వచ్చిందనమాట.
ఆలోచించుకుంటూ ఫాక్స్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు ఫాక్స్ ఏం చెప్పిందంటే, నా నోట్లో ఒక ఎముక గుచ్చుకుని రావడం లేదు, దవడంతా వాచిపోయింది, నువ్వు జాగ్రత్తగా ఆ ఎముకను తీసేసి నాకు హెల్ప్ చెయ్యి, నేను నీకు చాలా thanks చెప్తాను అంది. మరి ర్యాబిట్ వెళ్ళి హెల్ప్ చేసిందా? ప్రకాష్ అడిగారు. చేయలేదు. ర్యాబిట్ అన్నది కదా, ఏమనంటే ఎముకను బయటికి తీయడం నాకు రాదు, నా కాలి గోళ్లకు పదును లేదు, ఇక్కడ దగ్గరగానే ఒక చిరుతపులి ఉంది, అది చాలా మంచిది, అందరికీ హెల్ప్ చేస్తుంది, దాని కాలి గోళ్ళు కూడా చాలా పదునుగా ఉంటాయి, నేను వెళ్ళి నీకోసం చిరుతపులిని తీసుకొస్తానే అన్నది. చిరుతపులి పేరు చెప్పగానే నక్క అక్కడి నుంచి స్పీడ్గా పారిపోయింది. రాబిట్ ఏమో నవ్వుకుంటూ, నన్నే మోసం చేద్దాం అనుకున్నావా, నువ్వే ఓడిపోయావు అని అరణ్యంలోంచి వెళ్ళిపోయింది. అంతే. ఈ కథ బాగుందా డాడీ నీకు? అడిగాడు బన్నీ. ఓ చాలా బాగుంది, విన్న కథ కదా, విన్న కథ కూడా బాగా గుర్తుపెట్టుకున్నావు, వెరీ గుడ్, ఈ వేటికి చాలు, మరి పడుకో అన్నారు ప్రకాష్. ఇంకో కథ చెప్తాను డాడీ అన్నాడు బన్నీ. వద్దమ్మా, చాలా లేట్ అయింది, ఇక నిద్రపోవాలి అని చెప్పారు ప్రకాష్. సరే అయితే నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పడుకుంటా, గుడ్ నైట్ అంటూ బయటికి వచ్చేశాడు బన్నీ. అమ్మమ్మ అంటూ వచ్చి నా నడుము మీద ఒక కాలు వేశాడు. నా మెడ చుట్టూ చేయి వేసి పడుకుంటూ, నాకు ఒక కథ చెప్పాలి అమ్మమ్మ అంటూ గారాలు పోయాడు. నా దగ్గరికి రా బన్నీ, మనం కథ చెప్పుకుందాం అన్నారు తాతగారు. రేపు మీ దగ్గర పడుకుంటా తాతగారు, ఈవేళ అమ్మమ్మ దగ్గరే పడుకుని కథ చెప్పించుకుంటానే అన్నాడు బన్నీ. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీమతి దాసరి శివకుమారి గారు రచించిన ఆదివారం సందడి కథల సంపుటి నుండి మూడవ కథ ఉల్కేజీ విన్నారు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ తరువాయి భాగంలో మీ ముందుకు మరో కథతో వస్తాను. అంతవరకు హృదయపూర్వక నమస్కారాలతో కొత్తపల్లి ఉదయబాబు.